నీలో యేసుక్రీస్తు ఏం కావాలి? రూపొందించబడాలి. నీలో యేసుక్రీస్తు తన రూపం తీసుకోవాలి. యేసుక్రీస్తు రూపం నీలో ఉండి బయటికి కనబడాలి, మనుషులకు కనబడాలి. నీ మాటల్లో, నీ తలంపుల్లో, నీ ఆలోచనలో, నీ ప్రణాళికలో. సో ఏదైనా కొనాలనిపించింది అనుకోండి, తనలో యేసుక్రీస్తు కలిగి లేని వ్యక్తి ఏం చేస్తాడు? ఏది కావాలంటే అది కొనాలనుకుంటాడు, అప్పులు చేస్తేనే కొనాలనుకుంటాడు. అదే క్రీస్తు తనలో కలిగి ఉన్న వ్యక్తి ఎలా ఆలోచిస్తాడు? ఇది ఒకవేళ నాకు అవసరమైతే నా ప్రభు నాకు తప్పకుండా ఇస్తాడు. పోయి దాన్ని ప్రభు దగ్గర జ్ఞాపకం చేస్తాడు. ప్రభు నాకు ఇది కావాలి, ఇది కావాలి, నీ చిత్తం అయితే నాకు దయచేయండి, నీకు ఇష్టమైతే నాకు ఇది ఇవ్వండి, ఇది నాకు ఇచ్చినందుకు వందనాలు అడుగుతాడు. అడిగినప్పుడు ఏమవుతుంది? యేసు ప్రభుల వారు ఏం చేస్తారు అని అంటే, అది నీకు దక్కడం ఆయన చిత్తం అయితే, అది నీకు దక్కడంలో నీకు క్షేమం ఉందని ఆయన కనిపిస్తే తప్పకుండా నీకు దాన్ని ఇస్తారు. కానీ అది దక్కడంలో నీకు కీడు, శ్రమ, దుఃఖము, మానని శాపము నీకు గనుక తగులుకుంటాయి, దాన్ని అంటుకుంటాయంటే దాన్ని నీకు ఇవ్వడు. ఇదిగో ఇటువంటి తలంపు, ఇటువంటి ప్రణాళికలు, ఇటువంటి ఉద్దేశాలు నీలో పనిచేయాలన్నది దేవుని కోరిక. ఇది దేవుని అంతరంగం. ఇదిగో ఈ దేవుని అంతరంగం గెలవాలి. ఈ దేవుని అంతరంగాన్ని నువ్వు గెలిపించాలి. నీ జీవితంలో నీలో యేసుక్రీస్తుని కలిగి ఉండి, ఆయన పంపించిన పరిశుద్ధాత్మను నీలో కలిగి ఉండి, ఆయన నీ కోసం రాసి పెట్టిన వాక్యాన్ని, మాటల్ని నీలో నిలిపి ఉంచుకొని, ప్రతి విన్నపాన్ని, ప్రతి విజ్ఞాపనను, అవునా, ఆయనకు సమయానుకూలంగా ఆయనకు అప్పగించే అలవాటు నీలో నువ్వు పెంపొందించుకో. నువ్వేం చేయాలి? దేవుని యొక్క అంతరంగాన్ని, దేవుని యొక్క మనసును, దేవుని యొక్క తలంపులను నువ్వు గెలిపించాలి. అవి గెలిచేలాగా నీ జీవితం, నీ కుటుంబ జీవితం, నీ ఆర్థిక జీవితం, నీ ప్రొఫెషనల్ లైఫ్, అవునా, ఆయన ఉద్దేశాలు, ఆయన తలంపులు, ఆయన ప్రణాళిక గెలిచేలా నువ్వు చూసుకో. దీన్ని ఎలా చేయగలవు? దీన్ని ఓపిక మరియు విశ్వాసాలు నీలో పెంపొందించుకో. కొలస్సీయులకు రాసిన పత్రిక ఒకసారి చూడండి, ఏమంటాడు ఆయన? మనలో నుండి వేటి వేటి బయటికి పంపించాలంటాడు అపొస్తలుడైన పౌలు కదా. కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 8వ వచనం. ఇప్పుడైతే మీరు కోపము, ఆగ్రహము, దుష్టత్వము, దూషణ, మీ నోట బూతులు అను వాటన్నిటిని విసర్జించు. ఒక మనిషి నోటి నుండి చూడండి ఏమేమి వస్తున్నాయా? నోటి నుండి ఇవన్నీ వస్తున్నాయంటే ఆ మనిషి హృదయం చూడండి ఏ విధంగా ఉందో. మరి నీ హృదయం ఇలాగే ఉందా? నీ నోటి నుండి ఇవే వస్తున్నాయా? ఇవే వస్తున్నట్లయితే నీ హృదయం ఇంకా బాగోలేదు. దాన్ని గెలిపించే పని ఆపేయాలి నువ్వు. హల్లెలూయా. దాన్ని గెలిపించే పని ఆపేయాలి నువ్వు. దాన్ని గెలిపించకుండా దాని స్థానంలో పరిశుద్ధాత్మ దేవుడు నీలో కలిగించే 9 ఆత్మీయ ఫలాలను గెలిపించే పనిలో పడాలి నువ్వు. ఏం చేయాలి నువ్వు? ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలుత్వము, ఇలా ఆశానిగ్రహము, అవునా, ఇలాగా ఏవైతే 9 ఆత్మీయ ఫలాలు ఉన్నాయో వాటిని గెలిపించే పనిలో పడాలి. వాటిని గెలిపించడం కోసం, అవి నీలో నిలిచి ఉండడం కోసం, నిలిపి ఉంచడం కోసం, అవి నీలో నిండబడి ఉండడం కోసం నువ్వేం చేయాలి? ప్రయాసపడాలి. హల్లెలూయా.